రాజగోపాల్ రెడ్డి వ్యవహారం పరిశీలించాలని క్రమశిక్షణ కమిటీని ఆదేశించామని పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. రాజగోపాల్ రెడ్డి ఏ ఉద్దేశంతో అన్నారో తెలుసుకుంటామని చెప్పారు. రాజగోపాల్ రెడ్డి వ్యవహారం క్రమశిక్షణ కమిటీ చూసుకుంటుందని తెలిపారు.
రాజగోపాల్ రెడ్డి గారు మాట్లాడిందన్న ఏమైనా తప్పు ఉంటే డెఫినెట్గా క్రమశిక్షణ సంఘం దాంట్లో పరిశీలిస్తుంది. నేను కూడా వారితో మాట్లాడలేదు. ఆయన దేని విషయంలో ఏ సందర్భంలో అది మాట్లాడినారో అది క్రమశిక్షణ సంఘం పరిశీలిస్తారు.
ఆయనకేమో సంబంధం లేదు, నాకు క్రమశిక్షణ కమిటీకి ఎవరు కంప్లైంట్ చేయలేరు రాజగోపాల్ రెడ్డి వ్యవహారంపై అని ఆయన చెప్తున్నారు.
అందుకే ఆయన మాట్లాడిన దాంట్లో ఎవరిని ఉద్దేశించన్నా ఆయన ఎవరినైనా టార్గెట్ చేసినట్టు మాట్లాడినట్టుంటే క్రమశిక్షణ సంఘం దాన్ని పరిశీలిస్తారు. రాజగోపాల్ రెడ్డి గారు ఏ సందర్భంలో మాట్లాడినారో తెలియదు. రాజగోపాల్ రెడ్డి గారు ఏ సందర్భంలో మాట్లాడినారో తెలియదు. నేను కూడా పేపర్లోనే చూశాను. రాజగోపాల్ రెడ్డి గారు మాట్లాడిందన్న ఏమైనా తప్పు ఉంటే డెఫినెట్గా క్రమశిక్షణ సంఘం దాంట్లో పరిశీలిస్తుంది. నేను కూడా వారితో మాట్లాడలేదు. ఆయన దేని విషయంలో ఏ సందర్భంలో అది మాట్లాడినారో అది క్రమశిక్షణ సంఘం పరిశీలిస్తారు.
ఆయనకేమో సంబంధం లేదు, నాకు క్రమశిక్షణ కమిటీకి ఎవరు కంప్లైంట్ చేయలేరు రాజగోపాల్ రెడ్డి వ్యవహారంపై అని ఆయన చెప్తున్నారు.
అందుకే ఆయన మాట్లాడిన దాంట్లో ఎవరిని ఉద్దేశించన్నా ఆయన ఎవరినైనా టార్గెట్ చేసినట్టు మాట్లాడినట్టుంటే క్రమశిక్షణ సంఘం దాన్ని పరిశీలిస్తారు. రాజగోపాల్ రెడ్డి గారు.